మీ Abhiruchi.
Pepper Mung Dal rice. మరి దీన్ని ఎలా తయారు చేయాలో తెలుసుకోబోయే ముందుగా కావాల్సిన పదార్థాలు చూసేయండి. Pepper Mung Dal Rice తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: బాస్మతి బియ్యం ఒక కప్పు, తరిగిన క్యాప్సికం ఒకటి, నానబెట్టిన పెసరపప్పు అరకప్పు, జీలకర్ర ఒక టీ స్పూన్, కరివేపాకు రెండు రెమ్మలు, ఉప్పు తగినంత, మిరియాలు ఒక టేబుల్ స్పూన్, నూనె రెండు టేబుల్ స్పూన్లు.
అన్నం ఇలా పొడి పొడిగా వచ్చే విధంగా ఉడికించి పెట్టేసుకోవాలండి.
ఓకే
సో ఇది రెడీ అయిపోయిందంటే తక్కిన ప్రాసెస్ చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు.
ఓకే
ఓకే, కొద్దిగా నూనె. సో ముందుగా జీలకర్ర, అలాగే మిరియాలు.
okay.
So డైరెక్ట్గా
So pepper moong dal rice అనుకున్నాం కాబట్టి పెప్పర్ టేస్ట్ బాగా తెలిసేలా వేసుకోవాలి.
అవునండి,
రాజుగారు, ఇప్పుడు మీరు మిరియాలు అలాగే వేసేసారు కదా, ఇదే పౌడర్ చేసుకుని వేస్తే కచ్చా పచ్చగా దంచుకుని కానీ?
అలా కూడా వేసుకోవచ్చు. సో ఇలా ఉంటే మనకు అలా నిండుగా కనిపిస్తూ ఉంటుంది.
Okay ఓకే ఓకే
ఓకే, కరివేపాకు అండి కొద్దిగా, అలాగే క్యాప్సికమ్ అండి.
ఓకే
సో క్యాప్సికమ్ కాస్త వేయించుకోవాలి మనం.
ఓకే. ఆ పచ్చిదనం పోయేంత వరకు వేయించాలి.
అవునండి,
ఓకే. సో టైం పడుతుంది కదా రాజుగారు, ఒక చిట్కా చూస్తామైతే ఈలోగా.
కొంచెం తప్పకుండా అండి.
ఇప్పుడు మీకోసం చిట్కా.
ఇప్పుడు మరో చిట్కా. పప్పు ఎంతో బలమైన ఆహారం. ఇది వెజిటేబుల్స్ కంటే డబుల్ క్యాలరీస్ ఇస్తుంది. అయితే పప్పు కొంతమందికి అరగదు, గ్యాస్ట్రిక్ ట్రబుల్ కూడా వస్తూ ఉంటుంది. పప్పు ఈజీగా అరగడానికి ఈ చిట్కా. వంటకు ముందు పప్పుని నానబెట్టేటప్పుడు అందులో కొద్దిగా మెంతులు కూడా వేసి నానబెట్టండి. ఇలా చేస్తే పప్పు ఈజీగా డైజెస్ట్ అవుతుంది.
మంచి చిట్కా చూసారు కదా రాజుగారు, వేగిపోయినట్టేనా?
సరిపోతుందండి.
మనం సన్నగా తరిగాం కాబట్టి ఎక్కువసేపు కూడా వేయించక్కర్లేదు.
అవునండి. సో ఇక్కడ నానబెట్టిన పెసరపప్పు
ఇది ఎలాంటి టేస్ట్ ఇస్తుంది అంటారు రాజుగారు? పెసరపప్పు క్యాప్సికమ్ కాంబినేషన్, మిరియాలు అంటే చాలా డిఫరెంట్ కాంబినేషన్ ఇది, ఎవరు ట్రై చేసి ఉండరు డెఫినెట్గా.
డిఫరెంట్ కాంబినేషన్ అండి. ఎస్, సో అన్ని ఫ్లేవర్స్ కలిసాయండి. మిరియాల ఫ్లేవర్ తెలుస్తుంది, జీలకర్ర తెలుస్తుంది, క్యాప్సికమ్ తెలుస్తుంది, అలాగే పెసరపప్పు.
అవును, పెసరపప్పు సరిపోతుందండి.
సరిపోతుందండి.
సో ఆల్రెడీ నానబెట్టేసుకున్నదే కాబట్టి పెసరపప్పు.
అవునండి, కొద్దిగా వేయించాలి కాబట్టి కొద్దిగా అలా మనం చేసుకుంటే సరిపోతుంది. రుచికి సరిపడా ఉప్పు,
ఓకే
ఇది కూడా ఒకసారి బాగా కలిపేసి చివరగా మనం ముందుగా ఉడికించుకున్న అన్నం.
ఓకే.
మొత్తం రైస్ కంటేలా కలుపుకోవాలి.
అవునండి. సో ఇక్కడ రైస్ వేసిన తర్వాత కూడా మనం బాగా కలిపేసి ఇది కూడా కాస్త వేగితే రైస్ టే ఆ ఫ్లేవర్స్ మొత్తం రైస్ బాగా అంటుకుంటుందండి.
అవును, ఆ పెప్పర్ ఫ్లేవర్స్ అన్నీ కూడా రైస్ కంటుకుంటాయి. అవును,
ఓకే అండి.
ఓకే అండి.
So rice ready. Okay, pepper moong dal rice ready.
Pepper moong dal rice ready అయిపోయిందండి.
మీ Abhiruchi.